ఉదయం లేవడంతోనే కిందకు దిగి భూమాతకు నమస్కారం చేయమని చెప్పండి. భూమాతకు ఏ విధంగా నమస్కారం? కుడి చేయి పైన ఉండాలి, ఎడమ చేయి కింద ఉండాలి. నమస్కారం చేసుకుంటూ చెప్పమని చెప్పండి వాళ్ళందరినీ కూడా. మీరు కూడా చెప్పండి. ముఖ్యంగా పిల్లలకు నేర్పండి. పిల్లలకు అనంతమైనటువంటి జ్ఞానాన్ని, వాక్సిద్ధిని, మంచి బుద్ధితత్వాన్ని, మేధావృద్ధిని అనుగ్రహించేటటువంటి గొప్ప పరిహారంగా చెప్పబడింది ఈ యొక్క స్తోత్రం. ఓం కపాలి కుండలి భీమో భైరవో భీమ విక్రమ వ్యాలోపవీతి కవచి శూలి శూర శివప్రియ మమ రక్ష రక్ష అంటూ ఈ యొక్క శ్లోకము పదకొండు మార్లు పిల్లలతో చెప్పించండి. మీరు కూడా ఉదయం లేచిన వెంటనే భూమాతకు నమస్కారం చేసుకొని ఈ యొక్క పది నామాలను స్మరించండి. అనంతమైనటువంటి బలం వస్తుంది. భయము అనేది మీ దరిదాపుల్లోకి రాకుండా చక్రములాగా, ఒక సుదర్శన చక్రంలాగా మిమ్మల్ని కాపు కాసేటటువంటి కాలభైరవ స్వామి వారి యొక్క దివ్యాస్త్రమే యొక్క దశనామ రక్షా స్తోత్రం. ఒక మూడు మండలాలు చేయండి, మీకే అర్థమవుతుంది ఇందులో ఉండేటటువంటి మహోన్నతమైనటువంటి విశిష్టత, గొప్పతనం. మీరు చేయండి, ఫలితాన్ని పొందిన తర్వాత మరొక పది మందికి చెప్పండి. ఇది మన గురు పరంపరలో భారతీయ సనాతన ధర్మంలో ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి గొప్ప రహస్యం. ఈ రహస్యాన్ని మన ఆత్మబంధువులందరికీ కూడా తెలియచేయడానికి ప్రయత్నం చేయాలి. కేవలం ఈ మాటను మీరు ప్రచారం చేయండి, వారి జీవితం బాగుంటుంది. తద్వారా మీకు కూడా పుణ్యం వస్తుంది. మీ జీవితంలో మీరు కొన్నటువంటి మీరు కోరుకున్నటువంటి సుఖము, సౌఖ్యము, సంతోషము, సంపూర్ణమైన ఆధ్యాత్మిక ఆర్థిక అభివృద్ధి కూడా మీ సొంతమవుతుంది. మీ జీవితంలో మీరు అనుకున్నటువంటి ఏ కార్యమైనా సరే అసాధ్యాన్ని కూడా సుసాధ్యంగా చేసుకొని మీరు కోరుకున్నది మీ కాళ్ళ వద్దకు రప్పించే మహోన్నతమైనటువంటి స్తోత్రమే యొక్క కాలభైరవ రక్షా స్తోత్రం. మీ అందరికీ కూడా శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శుభం భవతు.